నమస్తే, welcome to రంగస్థలం. ఇప్పుడంతా ఎన్నికల సీజన్. ఇలాంటి వేళ పొలిటికల్ రంగస్థలంపై ఎవరి క్యారెక్టర్ వారిదే, ఎవరి సీన్ వారిదే, ఎవరికి వారే హీరోలు, ఎవరికి వారే తిరుగులేని వారు. ఒక్కోసారి ఒక్కొక్కరిది పైచేయి అవుతుంది, ఒక్కోసారి గట్టి ఎదురు దెబ్బలు తగులుతాయి. అయినా ఎవరి పరివ్యూహం వారిదే. మరి క్షణక్షణం టెన్షన్ టెన్షన్ అన్నట్లుగా సాగే రాజకీయ రంగస్థలంలో విజేత అయ్యేదెవరు, పరాజితులుగా మిగిలేదెవరు? ఇలాంటి అంశాలపై విశ్లేషణతో వచ్చింది రంగస్థలం. మరెందుకు ఆలస్యం, ఎపిసోడ్లోకి ఎంటర్ అవుదామా? సిద్ధం మేమంతా సిద్ధం అంటూ ఇప్పటికే రెండు భారీ ప్రచారాలు నిర్వహించిన ఏపీ సీఎం ycp అధినేత వైఎస్ Jagan మరో విడత ప్రచారానికి రెడీ అయ్యారు. ఈ నెల 28 నుంచి రాష్ట్ర వ్యాప్తంగా విస్తృత ప్రచారానికి ఏర్పాట్లు చేసుకుంటున్నారు. ప్రతిరోజు 3 ప్రాంతాల్లో 3 బహిరంగ సభల్లో పాల్గొనేలా రూట్ మ్యాప్ సిద్ధం చేస్తున్నారు ycp నేతలు.
ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికలకు సమయం దగ్గర పడుతోంది. దీంతో ప్రచార పర్వాన్ని మరింతగా హోరెత్తిస్తున్నాయి అన్ని పార్టీలు. అయితే ఈ విషయంలో అందరికంటే ముందున్నారు ycp అధినేత ఏపీ సీఎం Jagan. ఇప్పటికే 2 విడతల్లో సిద్ధం మేమంతా సిద్ధం అంటూ ప్రచార పర్వాన్ని పూర్తి చేశారు. మొదట సిద్ధం పేరుతో భారీ బహిరంగ సభలు నిర్వహించగా, ఆ తర్వాత మేమంతా సిద్ధమంటూ బస్సు యాత్రతో ప్రజల ముందుకొచ్చారు ఏపీ సీఎం Jagan. భారీ అంచనాల నడుమ కడప జిల్లాలోని ఇడుపులపాయ నుంచి మార్చి 27న మొదలైంది మేమంతా సిద్ధం బస్సు యాత్ర. మొత్తం 22 రోజుల పాటు 23 జిల్లాల మీదుగా 86 నియోజకవర్గాలు కవర్ చేస్తూ మొత్తం 2188 కిలోమీటర్ల పాటు సాగింది బస్సు యాత్ర. అయితే యాత్ర మధ్యలో Jagan రాయి దాడి జరిగినా don't care అంటూ ముందుకే సాగారు ముఖ్యమంత్రి. 2019లో మేనిఫెస్టోలో చెప్పిన మేరకు అన్ని హామీలు నెరవేర్చామన్న ఆయన మీ ఇంట్లో మంచి జరిగిందని భావిస్తే ఓట్లు వేయాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
వరుసగా రెండోసారి అధికారంలోకి రావడమే లక్ష్యంగా పావులు కదుపుతున్న సీఎం Jagan విపక్షాలపైన విమర్శల దాడి పెంచారు. ఒక్కడిని ఓడించేందుకు అంతా కలిసికట్టుగా వస్తున్నారంటూ ఎద్దేవా చేశారాయన. ఈ నేపథ్యంలోనే మరోసారి ప్రజల్లోకి వెళ్లేందుకు సిద్ధమయ్యారు వైసీపీ అధినేత. ఇందులో భాగంగా ఈ నెల 28 నుంచి మళ్లీ జనం బాట పట్టనున్నారు ముఖ్యమంత్రి. ఈ నెల 28న ఉదయం 10 గంటలకు తాడిపత్రిలో నిర్వహించే బహిరంగ సభ ద్వారా ప్రచారాన్ని మరో స్థాయికి తీసుకెళ్లనున్నారు సీఎం Jagan. అనంతరం మధ్యాహ్నం 12:30కు వెంకటగిరిలో, 3 గంటలకు కందుకూరులో జరిగే సభల్లో పాల్గొంటారు. ఆ లెక్కన చూస్తే ప్రతిరోజు 3 ప్రాంతాల్లో 3 బహిరంగ సభలు ఉండేలా చూసుకుంటున్నారు వైసీపీ అధినేత. 29న చోడవరం, పి గన్నవరం, పొన్నూరు నియోజకవర్గాల్లో నిర్వహించే ప్రచార సభల్లో పాల్గొంటారు ముఖ్యమంత్రి. ఈ నెల 30న కొండెపి, మైదుకూరు, పీలేరు బహిరంగ సభల్లో పాల్గొంటారు. మే 1న బొబ్బిలి, పాయకరావుపేట, ఏలూరు సభలకు హాజరవుతారు. మేమంతా సిద్ధం పేరుతో Jagan బస్సు యాత్ర పూర్తి చేసిన నేపథ్యంలో ఆ ప్రాంతాల్లో కాకుండా మిగిలిన చోట్ల ఈ బహిరంగ సభలు ఉండేలా రూట్ మ్యాప్ సిద్ధం చేస్తున్నారు వైసీపీ నేతలు.